తెలుగుదేశం పార్టీ నుండి గెలిచిన నలుగురు ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచిన నలుగురు ఎమ్మెల్యేలు, ఓవరాల్గా 8 మంది ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించుకుంటూ స్పీకర్ తమ్మినేని సీతారాం గారు నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని తాజాగా ప్రకటించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి. అండ్ టీడీపీ వైపు గెలిచి ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నవాళ్ళు కరణం బలరాం, మద్దాలగిరి, వాసుపల్లి గణేష్, వల్లభనేని వంశీ. ఈ నలుగురిని ఓవరాల్గా 8 మందిని స్పీకర్ అనర్హులుగా ప్రకటించుకుంటూ నిర్ణయం వెలువరించారు. రాజ్యసభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళ మీద అనర్హత పిటిషన్లు ఇచ్చారు. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చారు, ఇటు తెలుగుదేశం పార్టీ ఇచ్చారు. వీళ్ళ మీద విడతల వారీగా విచారణ చేసుకుంటూ వచ్చినటువంటి స్పీకర్ విడతల వారీగా విచారణ చేసుకుంటూ వచ్చినటువంటి స్పీకర్ తాజాగా అనర్హత వేస్తూ నిర్ణయం తీసుకున్నారు. యాక్చువల్గా వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళినటువంటి వీళ్ళు ఓపెన్గానే అంటే కండువాలు కప్పుకున్నారు. ఆ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ కండువాలు వేసుకొని పార్టీలో చేరి ఇదంతా ఓపెన్గానే కనిపిస్తుంది. బట్ తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన ఇటువైపు వచ్చిన వాళ్ళేమో ప్రభుత్వం చేసే మంచికి బాగుంది కాబట్టి మేము మద్దతు ఇస్తూ వస్తూ ఉన్నామని చెప్పి వాళ్ళు ఆ కారణం చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. అయినా ఒక ఫెయిర్ డెసిషన్ ఉండాలనుకున్నారేమో స్పీకర్ మంచి పని చేశారు. ఎందుకంటే వైసీపీ నుంచి గెలిచి నా 23 మంది ఎమ్మెల్యేలను చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ఏకంగా వాళ్ళకు మంత్రి పదవులు కూడా ఇచ్చినటువంటి దరిద్రాన్ని చూసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇటువంటిది ఒక మంచి నిర్ణయమే. ఏ పార్టీ అయితే ఏముంది, ఒక పార్టీ మీద గెలిచి ఇంకో దగ్గరికి వెళ్ళిపోయారంటే రిజైన్ చేసి వెళ్ళిపో, అదొక పద్ధతి కూడా మినిమం. వీళ్ళకి అటువంటి పద్ధతులు ఏడుంటాయి పట్టండి. కానీ సో మొత్తానికైతే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు స్పీకర్, ప్రకటించారు. సరే, లేట్ అయింది ఎన్నికలకు ముందు ఏదైతే కానివ్వండి, ఇదైతే పార్టీ ఇలా మారినందుకు ఇటు అధికార పార్టీ అయినా అధికార పార్టీ వైపు వచ్చినా అటు ప్రతిపక్ష వైపు వెళ్ళినా అందరి మీద ఒకే నిర్ణయం తీసుకున్నారు అని ఒక మంచి బెంచ్ మార్క్ లాగా అయితే డెఫినెట్లీ ఉంటుంది అండి.